పట్టణ ప్రజలకు నమస్కారము. దయచేసి ఇక్కడ కొండ దగ్గర గిరి ప్రదక్షిణ చేస్తారు. కుమ్మరలపల్లి పంచాయతీకి సంబంధించి కొండ దగ్గర, కదిరి కొండ దగ్గర ఇట్లా చెత్తా చెదారము, మాంసం ముద్దలు, కోళ్ళు, చర్మము, కుక్కలు, ఏదేదో మా నానా రకాలుగా ఇక్కడ వేసి రాత్రిపూట ఎవరో వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇక్కడంతా స్మెల్ వస్తుంది. భక్తాదులు ఎక్కువగా గిరి ప్రదక్షిణ చేస్తారు. దయచేసి పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు ఇలాంటివి ఇక్కడ వేయకూడదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చాలా చెత్త చెదారం ఉంది, వాసన వస్తుంది, కంపు కొడుతుంది. దయచేసి మీరు ఇంకోసారి ఎక్కడైనా వేస్తే మా వాళ్ళు గస్తీ తిరుగుతారు. అదేవిధంగా ఇక్కడ మా గస్తీ కూడా మా స్వీపర్లు ఇద్దరు పెడుతున్నాము. దయచేసి మీరు ఎవరు ఇక్కడ తీసుకోకుండా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా డిప్యూటీ ఎంపీడీఓ గారు, మా పంచాయతీ సెక్రటరీ గారు ఇక్కడంతా పరిశీలి చేసి ఇక్కడ ఏమి వేయకుండా మొత్తం జేసీబీతో క్లీన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
పోలీస్
ఏమన్నా మీరు ఎక్కడైనా ఇక్కడ వేసినారంటే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వబడుతుంది. మా రాత్రిపూట సీసీ కెమెరాలు కూడా బిగించి ఎవరైతే వెహికల్ కూడా సీజ్ చేయబడుతుంది.
వెహికల్స్ కూడా సీజ్ చేశారు.
దయచేసి పట్టణ ప్రజలు ఈ విధంగా చేయకుండా ఉండవలసిందిగా కోరుతున్నాము. Thank you.